Hi friends, welcome to Smilishini channel. నేనైతే ఈ ఆదివారం అయితే చిల్డ్రన్స్ పార్క్ అయితే వెళ్దామని నేను పిల్లలు అయితే రెడీ అయిపోయాము. సో ఇవాళ అయితే ఇంట్లో పని మొత్తం మా అమ్మకే అప్పచెప్పేశాను. అంటే నాకు దొరికేది సండే ఒక్కరోజే కాబట్టి సో ఆ ఒక్కరోజు పని మొత్తం మా అమ్మకే అప్పచెప్పేసి నేనైతే పిల్లలతో బయలుదేరి చిల్డ్రన్స్ పార్క్ అయితే వెళ్ళిపోతున్నాము. సో మేమైతే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాము, అలాగే వెళ్తున్నాము. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా పని చెప్తే మమ్మీ చేయలేం మమ్మీ అది ఇది అని అయితే సాకులు చెప్తా తెప్పించుకుంటారు. అదే ఎక్కడికైనా బయటకైతే వెళ్దామంటే మాత్రము మమ్మీ ఎప్పుడెప్పుడు వెళ్దాం మమ్మీ, మమ్మీ ఎప్పుడెప్పుడు వెళ్దాం మమ్మీ అంటూ ఉంటారు. చూడండి, మా పిల్లలైతే చిల్డ్రన్స్ పార్క్ అనగానే అసలు చక్కగా అయితే ఎంత యాక్టివ్గా రెడీ అయిపోయారో వెళ్ళేదానికి. సో మేమైతే ఆటోలో అయితే ఎక్కేసామండి. ఆటోలో ఎక్కేసి చిల్డ్రన్స్ పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ రష్గా ఉందండి. చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. అదేవిధంగా అయితే ఇక్కడైతే క్యూ కూడా ఉంది టికెట్లు తీసుకోవడానికి. సో నేను కూడా క్యూలో నిలబడి టికెట్లు అయితే తీసేసుకున్నాము. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా టికెట్ అయితే ఒకటే రేట్ అండి. సో మేమైతే తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అసలు సండే కాబట్టి చాలామంది అండి, ఫుల్ రష్గా ఉంది అసలు చిల్డ్రన్స్ పార్కు. అసలు ఒక్కసారిగా ఈ జనాలను చూడంగానే షాక్లో అయిపోయాను, నేనైతే షాక్ అయిపోయాను. అంతమంది జనాలు అయితే ఉన్నారు. బయటే ఇంతమంది ఉన్నారనుకుంటే సో లోపలైతే ఇంకా చాలామంది అయితే ఉన్నారండి. అసలు ఆడుకునేటివైతే అసలు ఉయ్యాల బండ కానీ జారుడు బండ కానీ అసలు అన్నీ ఫుల్ అండి. అసలు కొంచెం కూడా గ్యాపే లేదు పిల్లలైతే ఆడేదానికి. సో ఎలాగో ఒకలాగైతే వెళ్ళిపోయాము. అలాగే స్నాక్స్ అయితే అక్కడ లోపల మనకేమి అవైలబుల్గా ఉండవు కాబట్టి బయటే స్నాక్స్ కానీ తీసుకున్నాము. అలాగే మా అక్క వాళ్ళ బాబు అయితే చూడండి, వాడైతే అసలు భలే చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో అమ్మాయిలు కాబట్టి వీళ్ళైతే ఆడుకోండమ్మా అన్నా కూడా వద్దు మమ్మీ వద్దు వద్దు అని అంటున్నారు. ఇంటి దగ్గర అయితే ఓ బాగా అలా తిరగాలి ఇలా తిరగాలి అది ఇది అని చెప్పారు. ఇక్కడికి వచ్చాకేమో వాళ్ళు అసలు సాటిస్ఫాక్షనే అవ్వలేదు అన్నట్లాగా ఫేసెస్ అయితే పెట్టేశారు. మా చిన్న పాప అయితే షైనీ అయితే చక్కగా తిరిగేస్తుంది.
అదేవిధంగా అయితే మా పెద్ద పాప అయితే ఎంజాయ్ చేయమ్మా అంటే కూడా వద్దు మమ్మీ వద్దు మమ్మీ అన్నట్లాగా ఉంది. ఇంటి దగ్గర అయితే అది తిరగాలి ఇది తిరగాలి అన్నట్లాగా మాట్లాడి ఇక్కడికి వచ్చాకేమో అస్సలు ఏమి అండి సైలెంట్గా అయిపోయింది. సో చూడండి మా అక్క వాళ్ళ బాబు అయితే చూడండి వాడికి నచ్చినట్టు అసలు ఎక్కడ పడితే అక్కడ ఎక్కి తిరిగేయడము, అసలు జారుడు బండి కానీ అన్నీ అయితే వాడైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఈ పిల్లలైతే మాత్రం కామ్గా ఉన్నారు. అసలు చాలా ఫుల్ రష్ అండి. ఎందుకంటే సండేగా సండే అయిన దానివల్ల ఏమో మరి, అదిగాక హాలిడేస్ అయినందువలన ఏమో అసలు జనాలు చిన్నంగా లేరండి అసలు. అంటే ఈవినింగ్ అలా వచ్చి బాగా అంటే వాకింగ్ చేసుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ కదండి. సో అందుకని జనాలు అయితే ఎక్కువ ఎక్కువ మంది అయితే ఉన్నారు. పిల్లలైతే ఉన్న వాటిలోనే అలా అలా తిరిగేసి వాళ్ళైతే అలా కొంచెం అంటే మరీ ఎక్కువ కాకుండా లైట్ లైట్గానే ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, నాకు అలా అనిపించింది. సో లాస్ట్లో అయితే పాప్కార్న్ అయితే మా పిల్లలు తింటున్నారు చూడండి. అస్సలు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయినట్లాగానే లేదు అసలు. మా పెద్ద పాప చూడండి ఫేస్ అయితే ఎలా పెట్టిందో. సో అలాగే లాస్ట్లో వచ్చే మూమెంట్లో అండి ఇదైతే ఆడేసుకుంటున్నారు వాళ్ళు చూడండి. ఇంకా మా అక్క వాళ్ళ పాప మా మా చిన్న పాప అయితే చూడండి చాలా చిన్నగా అయితే ఆడుతున్నారు కదా. అదేవిధంగా అయితే మా అక్క వాళ్ళ బాబు మా పాప అయితే చూడండి అసలు వాడైతే ధన ధనాన్ని కొట్టేస్తున్నాడండి అసలు పిల్లల్ని ఎక్కంగానే అసలు భయపడిపోయారు వాళ్ళైతే. మా పెద్ద పాప చూడండి ఎక్కుతుంది, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వాడు ఎగ్గొట్టేస్తున్నాడండి చూడండి. అమ్మాయి అయితే భయపడిపోతుంది అసలు, భయపడి దిగేస్తుంది. సో మీరైతే ఈ వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.